Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. రెండవ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనంలో మనం చూచినట్లయితే అక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉంది. దావీదు కుటుంబమునకును సౌలు కుటుంబమునకును బహుకాలము యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు అంతకంతకు నీరసిల్లెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా యేసు ప్రభువా, వాక్యం ద్వారా మీరు మాట్లాడి కార్యం జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఉన్నాము, ఆమేన్. రెండు కుటుంబాల మధ్య యుద్ధము బహుకాలము జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు కూడా ఇశ్రాయేలు దేశంలో రెండు కూడా ప్రాముఖ్యమైనటువంటి కుటుంబాలే. ఇవన్నీ ఈ రెండు కుటుంబాలు కూడా దేవుని వంశావళిలో ఉన్న కుటుంబాలే, దేవుని జనాంగమే. అది ఎవరంటే ఒకటి సౌలు కుటుంబము, రెండవది దావీదు కుటుంబము. యుద్ధాలు అనేవి ఆ రోజుల్లో ఎక్కువగా ఇశ్రాయేలుకు ఫిలిస్తీన్లకు, ఇశ్రాయేలీలకు, మరి మోయాబీయులకు, అష్షూరీయులకు రకరకాలుగా శత్రువులతో యుద్ధాలు జరిగేవి. కానీ ఇక్కడ జరుగుతున్న యుద్ధం ఏంటంటే ఒక ఇంటి వారే, ఒక దేవుని రాజ్యంలో ఉన్న దేవుని పిల్లలే యుద్ధం చేసుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యుద్ధం సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి బహుకాలం పాటు యుద్ధం జరుగుతుందంట. బహుకాలము పాటు యుద్ధం జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యుద్ధంలో మరి యుద్ధం చేసుకుంటే ఎవరు గెలిచారు, ఎవరు ప్రబలారు అంటే దావీదు ప్రబలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ బహుకాలంలో ఉన్నటువంటి యుద్ధంలో సౌలు కుటుంబం నీరసిల్లిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే సౌలు కుటుంబంలో యోనాతాను ఒక్కడు తప్ప అందరు ఎవ్వరూ మిగిలి లేరు. చాలామంది మరణించి ఆ కుటుంబం దాదాపుగా అంతరించిపోయే స్థితికి వచ్చింది. ఎందుకు ఇటువంటి పరిస్థితి? ఎందుకు దావీదు ప్రబలి ఉన్నారు? ఎందుకు సౌలు కుటుంబం నీరసిల్లింది అనేది దేవుని వాక్యానుసారంగా మనం చూచినట్లయితే ఈ రెండు కుటుంబాలు కూడా రాజరికపు అభిషేకాన్ని పొందుకున్నటువంటి కుటుంబాలు. దేవుడు సౌలుకి రాజుగా అభిషేకించి అతను ప్రవక్తలతో పాటు ప్రకటన చేయుచుండగా క్రొత్త మనస్సు వచ్చినప్పుడు సౌలు తైలపు కొమ్ముతో, మరి సమూయేలు సౌలు మీద తైలపు కొమ్ముతో అభిషేక తైలమును పోసి అభిషేకాన్ని మరి దేవుడు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత సౌలు 40 సంవత్సరాలు రాజుగా పరిపాలన చేసినప్పటికీ మరి సౌలు మరి అనతి కాలంలోనే కొన్ని దేవునికి విరుద్ధమైన నిర్ణయాలు తీసుకుంటూ దేవుని ఆజ్ఞలను ధిక్కరిస్తూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని పక్కన పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా, మన జీవితంలో మన మాట వినేవారు మనతో ఉంటారు, మనకు లోబడని వారిని మనము హ్యాండిల్ చేయలేం కదా. అలాగే సౌలు కూడా, సౌలును దేవుడు హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. ఎందుకంటే సౌలు దేవుని మాట వినట్లేదు, దేవునికి లోబడట్లేదు, దేవునికి విరుద్ధమైన జీవితాన్ని, ఆలోచనలను కలిగి ఉన్నాడు. సరికదా అటువంటి టైంలో ఇంకొక రాజును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ రాజుగా ఏర్పాటు చేసుకున్న వ్యక్తి యవ్వనస్తుడు దావీదు. అతని తల మీద మరి తైలపు కొమ్మును పోసినప్పుడు అతను మరి చూడండి సింహాన్ని చీల్చాడు. అంతేకాకుండా గొలియాతును మరి దేవుడు జయించాడు అతని పక్షమున. తద్వారా ఆ ప్రాంతమంతా, ఆ ఇశ్రాయేలు దేశంలో అనేక ప్రజలకి దావీదు మీద నమ్మకం కలిగింది, ఒక మంచి రిలేషన్ ఏర్పడింది. కాబట్టి ఆ రోజు నుండి ఎప్పుడైతే మరి ఈ గొలియాతును దేవుడు మరి ఫినిష్ చేశాడో శత్రువుని దావీదు ద్వారా, అప్పటి నుండి మరి విషపు చూపు సౌలు దావీదు మీద నిలిపి చంపాలని అనుకుంటున్నాడు ఎన్నో రోజులుగా. అలా 13 సంవత్సరాలు బహుకాలం యుద్ధం జరిగిందంట. 13 సంవత్సరాలు సౌలు చంపాలనుకున్నాడంట దావీదుని. ఆ కాలమే దావీదుకి బహు కష్టముతో కూడుకున్న కాలం. ఆ 13 సంవత్సరాలు ఈటె విసిరి చంపాలనుకున్నాడు, తాను స్వయంగా వెళ్ళి చంపాలనుకున్నాడు. ఎన్నో ప్రయత్నాలు చేసి మరి చంపాలనుకున్నాడు. దేవుని ప్రణాళికలో ఉన్న వ్యక్తి యొక్క ప్రాణం సాతాను కావాలని కోరుకుంటుంది. అది మనుషుల ద్వారా చంపాలని కోరుకుంటుంది. ఎందుకంటే దావీదుని చంపేస్తే దావీదునేమో దేవుడు రాజుగా ఉండాలని కోరుకున్నాడు కదా. కీలకమైన వ్యక్తి యొక్క ప్రాణం సాతాను మరి కోరుకుంటున్నాడు. కాబట్టి అటువంటి టైంలో దావీదు దేవుని అభిషేకం పొందుకున్నాడు కాబట్టి దావీదు ప్రాణం పోకుండా దేవుడే కాపాడాడు. దేవునికి స్తోత్రం. దావీదు అభిషేకింపబడిన వాడు, దేవుని ఆత్మచేత అభిషేకింపబడిన వాడు. ఆ 13 సంవత్సరాలు ప్రాణం పోకుండా దేవుడే కాపాడాడు. సరికదా ప్రజల పట్ల దావీదు మీద ఉన్న నమ్మకం చెక్కు చెదరలేదు. ఇంకా ఆదరణ అనేది పెరుగుతూ వచ్చింది, ఆప్యాయత, అభిమానం అనేది పెరుగుతూ వచ్చింది. ఇంకా అనేక మందికి విశ్వాసం వచ్చింది దావీదు మీదకి. ఆ 13 సంవత్సరాలు కొండలు, గుహల్లో ఆ అరణ్య జీవితాన్ని జీవించిన ఆ 13 సంవత్సరాలు ఆ కష్టాన్ని ఓర్చుకున్నాడు తప్ప ఎక్కడా కూడా సౌలును చంపాలని ఆలోచన చేయలేదు. సౌలు కుటుంబంతో మరి నాశనం చేయాలని మరి ఆయన ఆలోచన చేయలేదు. మరి సౌలును చంపడానికి అవకాశం వచ్చినా అతను చంపలేదు. దేవుడు అభిషేకించిన వారిని నేను ముట్టను.
నేను దోషినవుతాను అని ఒక మంచి పరివర్తనతో కూడినటువంటి భక్తిని సాధకం చేశాడు. మరి దావీదు ఎటువంటి తప్పులు చేయలేదా, ఎటువంటి పాపము చేయలేదా అంటే అతను కూడా మరి కొన్ని తప్పులు చేశాడు. కానీ సౌలుకి దావీదుకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, సౌలు దేవుని ఆజ్ఞలను ధిక్కరించినప్పుడు, దేవుడు హెచ్చరించినప్పుడు పశ్చాత్తాపం అనేది పొందుకోలేదు. కఠినత్వం. ఒక విషయం ఒక ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేసినప్పుడు దానికి ఒప్పుకోలేదు, నేను అలా చేయలేదని అన్నాడు. కానీ దావీదు నువ్వు పలానా విషయంలో తప్పు చేసావు, ఘోరమైన పాపం చేసావు అన్నప్పుడు క్షమాపణ అడిగాడు, ఒప్పుకున్నాడు. అవును, నేను ఈ విషయంలో కరెక్ట్గా లేను, ఈ విషయంలో నేను తప్పు చేశాను అని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నందువల్ల క్షమించబడ్డాడు. ఆ తర్వాత ఆ అభిషేకము మరి అతను బ్రతికినంతకాలం దావీదుకు నిలిచి ఉంది. కానీ సౌలుకి ఆ అభిషేకం పోయింది. అతనిలో ఉన్న అభిషేకం పోవడం మాత్రమే కాదు, దురాత్మ అనేది సౌలు మీదికి లోనికి వచ్చేసింది. కానీ దావీదులోనికి దురాత్మ ఎందుకు రాలేకపోయింది? దావీదులో దేవుని అభిషేకం ఉంది. ఆ తర్వాత దావీదు తర్వాత అతని వంశావళి రాజులుగా స్థిరపరచబడ్డారు. సౌలు వంశావళిలో ఎవరు ఆ తర్వాత రాజులుగా స్థిరపరచబడలేదు. కారణం ఏంటంటే దేవుని వాగ్దానం, దేవుని కృప, దేవుని ఏర్పాటు దావీదు పట్ల ఉంది. వాస్తవానికి సౌలు కుటుంబంలో వారి వంశావళి మరి రాజులుగా ఉండాలి, ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించాలి. కానీ ఆ తర్వాత మరి దావీదు యొక్క కుమారులు, దావీదు యొక్క సంతానం మరి దేవుని రాజ్యాన్ని అక్కడ వారు దేవుని ప్రజలను పరిపాలించి రాజులుగా పరిపాలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా మనల్ని ఒకరు తరుముతూ ఉండొచ్చు చంపాలని, మనలను ఒక మనిషి తరుముతూ ఉండొచ్చు, సాతాను తరుముతూ ఉండొచ్చు. కానీ మన ప్రాణాలు పోకుండా దేవుడే కాపాడతాడు. మనలను చంపాలనుకున్న వారిని మనం రక్షించగలిగిన ఏకైక వ్యక్తి ఎవరంటే దేవుడు. దేవుడు తప్ప మనల్ని ఎవ్వరూ బ్రతికించలేరు. మన జీవితంలో కూడా కష్టాలు, శోధనలు, అరణ్య అనుభవాలు దావీదు వలె 13 సంవత్సరాలుగా ఉన్నట్లు ఉన్నా మన పట్ల దేవునికి ఉన్న ఒక అపారమైన ప్రణాళిక, వాగ్దానము, దర్శనము, దేవుని చిత్తం మన పట్ల జరుగుతుంది. దేవుడు అనుకున్న ఆ స్థితి, దేవుడు అనుకున్న గొప్ప భాగ్యం, దేవుడు అనుకున్న దేవుని చిత్తం ఖచ్చితంగా దేవుని నమ్మిన, దేవుని ప్రేమించే మన పట్ల ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అరణ్య అనుభవాలు అనేవి శాశ్వతం కావు, కొంతకాలమే. దావీదు దాక్కున్నాడు, తప్పించుకొని పారిపోయాడు. ఎక్కడెక్కడో కొండలెంబట, గుహలెంబట ఆ బాణాల నుండి దేవుడే తప్పిస్తున్నాడు. నిన్ను కూడా ప్రతి శోధన నుండి, ప్రతి కీడు నుండి, ప్రతి పాపము నుండి, ప్రతి మరి దాని నుండి దేవుడే మిమ్మల్ని తప్పిస్తాడు. మనల్ని దేవుడే తప్పిస్తాడు. దేవుడు సమర్థుడు. ఎందుకంటే దేవుని దావీదు స్థానంలో నిన్ను దేవుడు కోరుకున్నాడు. నీ కొరకు యేసు ప్రభు మరణించాడు, తిరిగి లేచాడు. దేవుడు నిన్ను కాపాడతాడు. ఆ తర్వాత మరి ఈ అంత్యకాలంలో మరి దేవుడు మీరు ప్రబలబోతూ ఉన్నారు. మీ కుటుంబం అభివృద్ధి చెందబోతూ ఉంది. మీరు ఇప్పుడు పేదరికంలో ఉండొచ్చు, రాబోయే రోజుల్లో మీరు ఆశీర్వదించబడబోతూ ఉన్నారు. మీరు నీరసిల్లిపోయిన పరిస్థితుల్లో ఉండొచ్చు, రాబోయే రోజుల్లో దేవుడు మీకు బలపరచబోతూ ఉన్నాడు. ఆత్మీయంగా కృంగిపోయిన స్థితిలో ఉండొచ్చు, దేవుడు మిమ్మల్ని బలపరచబోతూ ఉన్నాడు. తరమబడుచూ ఉండొచ్చు మీరు, ప్రాణాలను బిక్కు బిక్కుమంటూ వ్యాధితో, ఈ రోగంతో, ఈ సాతానుతో, ఈ మంత్రాలతో, ఈ పరిస్థితులతో నేను బ్రతకలేనన్నట్లుగా ఉండొచ్చు మీరు. కానీ మీరు దేవుడు మిమ్మల్ని బ్రతికించబోతూ ఉన్నాడు, నడిపించబోతూ ఉన్నాడు. మీకు ఒక చక్కని భవిష్యత్తును దావీదుకి ఇచ్చినట్లుగా బంగారు భవిష్యత్తు, ఆత్మీయ భవిష్యత్తు ఇవ్వబోతూ ఉన్నాడు. మీకు ఒక హిస్టరీ క్రియేట్ చేయబోతూ ఉన్నాడు దేవుడు. దావీదు వలె మీ జీవితాన్ని మార్చబోతూ ఉన్నాడు. మన జీవితంలో కూడా యుద్ధాలు అనేవి జరుగుతున్నాయి. అంత్యకాలంలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో మీరు పోరాడునది మనుషులతో కాదు. ఈ అంత్యకాలంలో దావీదు యుద్ధాలు చేసినట్టుగా మనం మనుషులతో యుద్ధాలు చేయకూడదు. ఈ అంత్యకాలంలో ఉన్న యుద్ధం ఏమిటంటే మనం పోరాడునది మనుషులతో కాదు. సౌలు దావీదు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం మనిషికి మనిషికి ఉన్న యుద్ధం. కానీ ఇప్పుడు ఈ అంత్యకాలంలో జరుగుతున్న యుద్ధాలు ఏంటంటే మనిషికి సాతానుకు జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధంలో నీవు సత్యమనే దట్టిని కట్టుకొని, నీతి అనే మైమరువు తొడుగుకొని, సువార్త అని జోడు తొడుగుకొని, యేసుక్రీస్తు రక్తమును బట్టి యేసుక్రీస్తు నామములో నీవు ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఆయనకు ఆరాధన చేస్తూ ఈ యుద్ధంలో నువ్వు సాతానును జయించబోతూ ఉన్నావు. దావీదు గొలియాతును జయించినట్లుగా నీతో పోరాడుతున్న శక్తులు నీరసిల్లబోతూ ఉన్నాయి. నీతో పోరాడుతున్నటువంటి సాతాను శక్తులు నీరసిల్లి వాటి అంతము రాబోతూ ఉంది. నువ్వు వర్ధిల్లబోతూ ఉన్నావు. ఈ పోరాటంలో నువ్వు బలపడబోతూ ఉన్నావు, వర్ధిల్లబోతూ ఉన్నావు. నీతో పోరాడుతున్న పరిస్థితులు కనుమరుగవుతూ ఉన్నాయి, కనుమరుగవుతున్నాయి. నీ పరిస్థితులు కనుమరుగయ్యే రోజులు వచ్చినట్లుగా దేవుడు చెప్తున్నాడు. యోబు గ్రంథము 7వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది, భూమి మీద నరుని కాలము యుద్ధ కాలము కాదా?
భూమి మీద నరుని కాలం యుద్ధ కాలం కాదా? ఇప్పుడు వర్షాకాలం ఉంటుంది, చలికాలం ఉంటుంది, ఎండాకాలం ఉంటుంది. ఇప్పుడు ఏ కాలంలో మనం ఉన్నామో తెలుసా? యుద్ధకాలం. యుద్ధ శూరుడైన మహారాజులకే రాజైనటువంటి దావీదు కంటే, దావీదు వంశావళిలో కుమారుడుగా జన్మించిన యేసుక్రీస్తు దావీదు కంటే శ్రేష్ఠుడు, గొప్పవాడు, పరమ తండ్రి అయిన దావీదును ఆశీర్వదించి వర్ధిల్లింప చేసినటువంటి దేవుడు రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా యుద్ధము నీ పక్షాన చేయబోతూ ఉన్నాడు. సాతాను శక్తులతో నిన్ను రక్షించుకోబోతూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆయన రక్షించాలని ఉన్నాడు కాబట్టి ఆయన చిత్త ప్రకారంగా ఆయనకు లోబడి ఆయన చిత్తంలో మనం వెళ్ళాలి. రక్షకుడు మనలను నడిపించుచున్నాడు అనుక్షణం. ఈ అంత్య దినాల్లో మన పక్షాన పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి గైడెన్స్ చేస్తూ నడిపిస్తూ, ఆ దావీదులో ఉన్న అభిషేకం మనలో ఉంది. దావీదు వలె ఇతరులను మనం రక్షించాలి, ఇతరులను బలపరచాలి, ఇతరుల కొరకు మనం బ్రతకాలి. దావీదు వలె ఇతరులకు ఎంకరేజ్ చేసే వాళ్ళుగా ఉండాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, ఇతరులకు సపోర్టుగా ఉండాలి, ఇతరులకు మనము మోడల్గా ఉండాలి, ఇతరులకు మనము మరి ఈ దావీదు వలె దేవునిని స్తుతించేవారుగా ఉండాలి. దావీదు వలె అభిషేకాన్ని మరి దేవుని అభిషేకంతో పనిచేసేవారిగా, సాక్షులుగా ఉండాలి. దేవుని సేవలో ఒక పాత్రగా మనం ఉండాలి. అట్టి కృప దేవుడు మనకందరికీ ఇచ్చి దేవుడు మనకు వర్ధిల్ల చేయునుగాక, మనం ప్రబలముదుముగాక, మనకు విరుద్ధమైన శక్తులన్నీ నీరసిల్లునుగాక. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ప్రతి ఒక్కరు కూడా నిన్ను నమ్మిన ప్రతి ఒక్కరు ప్రబలునుగాక, వర్ధిల్లునుగాక. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మరి 7 సంవత్సరాలు కష్టాలు, అరణ్యానుభవంలో, మరణకరమైన పరిస్థితుల్లో, ఇబ్బందుల్లో, నిందలో, అవమానంలో, పోరాటంలో, ఆ తర్వాత దావీదు వర్ధిల్ల చేసావు తండ్రి. ప్రతి ఒక్కరూ వర్ధిల్లుదురుగాక, అభివృద్ధి చెందునుగాక, ఆశీర్వదించుమని. ప్రతి ఒక్కరి మీద ఉన్న పోరాటంలో సౌలు నీరసిల్లినట్లుగా సాతాను శక్తులు నీరసిల్లి కూలిపోవునుగాక, అపజయము పొందునుగాక యేసునామంలో. మంత్రగాళ్లకు అపజయము కలుగునుగాక, సాతాను శక్తులకు అపజయము కలుగునుగాక, దేవుని పిల్లలకు జయము యేసునామంలో కలుగునుగాక. మహిమ, ఘనత, ప్రభావము మీరు పొందుకొనమని, ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థించి ఉన్నాము. ఆమేన్. Praise Lord. నా కొరకు అందరూ ప్రార్థన చేస్తూ ఉండండి. ఈ వీడియోస్ చూస్తూ మీరు బలపడుతూ ఉండండి దేవుని వాక్యాన్ని. అంతేకాకుండా లైక్ చేస్తూ ఉండండి దేవుని వాక్యానికి. దేవుని వాక్యాన్ని మీరు షేర్ చేయండి మీ గ్రూప్స్లో. అంతేకాకుండా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మను సమృద్ధిగా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.